ఏపీలో మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేయటం సరైనటువంటిది కాదు. ఇది పేదలకు, మధ్యతరగతి వారికి చదువుకోవడానికి కానీ వైద్యానికి కానీ వాళ్ళు ఆ దరిదాపుల్లోనికి వెళ్ళలేనటువంటి పరిస్థితి దీనివలన ఏర్పడుతుంది అని ప్రజల నుంచి వ్యతిరేకత ఇప్పుడు బాగా గట్టిగానే ఉంది. అయితే ఇంకా వారి అనునాయులకి, వారి అనుచరులకి ఏమైనా లబ్ధి చేకూర్చాలి, సంపద చేకూర్చాలి అనుకుంటే వేరే విధంగా లబ్ధి చేయొచ్చు. అమరావతి రియల్ ఎస్టేట్ ఉంది, ఆ 99 పైసలకే విశాఖ భూములు ఉన్నాయి, కాంట్రాక్టులు ఉన్నాయి, అట్లాగే ఇసుకలో, లిక్కర్లో దేనిలోనైనా కానీ లబ్ధి చేకూర్చొచ్చు కదా ఈ వీటి మీదైనా అనేటటువంటి విధంగా సర్వత్రా వ్యతిరేకత వినిపిస్తుంది. కానీ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేటటువంటి విధంగానే ముందుకు వెళ్తూ నిర్ణయం చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది సరైనటువంటిది కాదు అని అంటే దాన్ని సమర్థించుకునేందుకు కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళడం, ఫోటోలు తీయటం, టీడీపీ నుంచి మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ నాయకులు కానీ వెళ్ళి, అలాగే ఆ అనుకూల మీడియా, సోషల్ మీడియా ఇట్లాంటివన్నీ కూడా పోస్టులు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి ఒక కాలేజీ కూడా కట్టలేదని చెప్పేసి. అయితే దాన్ని వైసీపీ వాళ్ళు తిప్పికొట్టేందుకు వైసీపీ వాళ్ళు ఆ కాలేజీల దగ్గరికి వెళ్ళి, తయారైనటువంటి కాలేజీల దగ్గరికి వెళ్ళి, స్టార్ట్ అయినటువంటి కాలేజీల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడం, అట్లాగే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి కాలేజీల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడం, వాటిని పోస్ట్ చేయటం, ప్రజలందరూ కూడా వాటిని అన్నింటినీ గమనిస్తున్నారు. అసలు ఏమాత్రం వారికి కౌంటర్ అవకాశం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు ఇచ్చేటటువంటి ప్రధానమైన అస్త్రం ఏమిటంటే సెప్టెంబర్ 15. ఎందుకంటే దీనికి అంత ప్రాధాన్యత, 2023 ఇదే సెప్టెంబర్ 15న జగన్మోహన్ రెడ్డి గారు 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించారు. మొదటగా విజయనగరం మెడికల్ కాలేజీలు స్వయంగా ఆయన వచ్చి ప్రారంభించారు. ఆ తర్వాత వరుసగా రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల వీటిలో ఇవి స్టార్ట్ అయ్యాయి కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదు, బూచి చూపించారు, అంత మోసము, దగ అనేటటువంటి విధంగా ప్రచారం చేసినటువంటి వారి దగ్గర ఇప్పుడు ఈ అస్త్రం ప్రయోగించేసరికి వీరి దగ్గర ఒక్క సమాధానం కూడా లేదు. అట్లాగే నాయకుల దగ్గర లేదు, పెద్దల దగ్గర లేదు, మంత్రుల దగ్గర, ఇట్లే ఎమ్మెల్యేల దగ్గర ఎవరి దగ్గర లేదు. ఇంకా social media, official media, TDP media దగ్గర కూడా సమాధానం లేదు. అనుకూల మీడియా దగ్గర సమాధానం లేక గప్చిప్ మనిపోయవలసినటువంటి పరిస్థితి. అస్త్రాన్ని ఆ విధంగా వీరే ఇచ్చారు వారికి. ఆ విజువల్స్ని ఇప్పుడు ఆ తయారైనటువంటి విజువల్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటుంది. ఇంకా ఆ మెడికల్ కాలేజీలను ప్రారంభించి పేదలకు వైద్యము, విద్య అందుబాటులోకి తీసుకొచ్చినందుకు సెలబ్రేట్ చేసి కేక్ కట్ చేసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో.
మరి ఇదంతా పేదవాళ్లకు అలాగే మధ్యతరగతి వాళ్ళకి చదువుకోవటానికి, వారికి వైద్యాన్ని అందించడానికి ఇవి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేసేయడం అన్నది అది సరైనటువంటిది కాదు. ఇది దీనిలో మార్పు రావాలి. మరలా ప్రభుత్వ రంగంలోనే ఉంచాలి. పేదలు డాక్టర్లు కావాలి, సేవ చేయాలి. అలాగే పేదలు వైద్యం చేయించుకోగలగాలి నిరభ్యంతరంగా అనేటటువంటి విధంగా ముందుకు వెళితే మంచిది. మీరైతే ఏమంటారు కామెంట్ చేయండి. నమస్తే.